అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Radhee's devotional aarshanidhi. కొంచెం బాగా గొంతు నొప్పి కారణంగా నిన్నటి వాసరం నేను వీడియో పెట్టలేకపోయాను. ఈరోజు కూడా అలానే ఉంది. కాకపోతే ఇంకా ఈరోజు పద్దెనిమిది పంతొమ్మిది పాసురాలు కలిపి మనం తెలుసుకుందాము. ఆండాళ్ తిరువడిగలే శరణం. உந்து மத களிற்றன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழி அழைத்தன காண் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவின காண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரைக் கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் మగళిందేలోరెంబావాయ్. ఇది చాలా విశేషమైనటువంటి పాసురము కాబట్టి ఇది రెండు సార్లు చదువుకోవాలి. ఉందు మదగళిట్రన్ ఓడాద తోள்వలియన్ నందగోపాలన్ మరుమகளే నప్పిన్నాయ్ కందం కమళం కుళలి கடை திறவாய் வந்தெங்கும் கோழி அழைத்தன காண் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவின காண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து తిరవాయ్ మగిలిందేలోరెంబావాయ్. ఇక ఈ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఏనుగులతోటి పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, యుద్ధములోని శత్రువులను చూసి వెనుకకు జంకని భుజ బలము కలిగిన వాడు అయినటువంటి ఓ నందగోపుని కోడలా అని పిలుస్తున్నారు. ఇంతకుముందు పాసురంలోని అక్కడ బల బలరాముడు చెప్తాడు కదా, ఇక్కడ కృష్ణుడు లేడమ్మా, నీలాదేవి దగ్గర ఉన్నాడు అంటే వీళ్ళందరూ కూడా నీలాదేవి దగ్గరికి ఆవిడ ఉన్నటువంటి భవనం దగ్గరికి వచ్చారు. అక్కడ ఏమని పిలుస్తున్నారు ఈవిడికంటే, ఈ గొప్పతనం అంతా నందుడి గురించి అని చెప్తున్నారు. మనం ఎంతసేపు కూడా కృష్ణుడి గురించని తెలుసుకున్నాము, కృష్ణుడి యొక్క పరాక్రమం గురించి అని తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏనుగులతో పోరాడగలిగేటటువంటి ధైర్యం, మదం స్రవించుచున్న ఏనుగు వంటి బలం, యుద్ధములోని శత్రువులను చూసి అసలు వెనకంజ వేయనటువంటి భుజబలము అయినటువంటి ఓ నందగోపుని కోడలా అని పిలుస్తున్నారు. అలాగే సుగంధం వెదజల్లుతున్న కేశ పాసములు కలిగిన ఓ నీలాదేవి, నువ్వు తలుపు గడియ తెరవమ్మా అని పిలిచారు. ఇంకా ఏం చెప్తున్నారు అని అంటే, వందెంగం కోళి అలైత్తనకాన్, కోళ్ళంతా కూడా చేరి అరుస్తున్నాయమ్మా. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవిన కాన్, మాధవీలత పాకినటువంటి పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి, తెల్లవారిందమ్మా చూడము అనిసనని. రాత్రంతా కూడా నీలాదేవి అలాగే స్వామి ఇద్దరు కలిసి బంతులు ఆడుకున్నారు. ఈవిడ చేతిలోని బంతి పట్టుకుని ఉందన్నమాట. అంటే రాత్రంతా వీళ్ళిద్దరూ ఆడుకున్నారు అనేటటువంటి దానికి సంకేతంగా. ఇంకొక విధంగా తీసుకుంటే ఈ మొత్తం బ్రహ్మాండమంతా కూడా అమ్మవారి చేతిలో ఒక బంతి లాంటిదే. అమ్మవారు ఆడిస్తేనే కదా మొత్తం ఈ సృష్టి అంతా జరుగుతోంది. అలాగా అమ్మవారి యొక్క రక్షణలోని ఈ బ్రహ్మాండం అంతా ఉంది అనేటటువంటి దానికి అర్థంగా కూడా నీలాదేవి చేతిలో బంతి పట్టుకుని ఉంది. బంతి చేతిలో పట్టుకున్న దానా మీ భావ గుణములను కీర్తించడానికై వచ్చామమ్మా మేము అని నీలాదేవికి కృష్ణుడు మేనమామ కొడుకు అవుతాడు. అందుకని మీ బావ యొక్క గుణములను కీర్తించడానికి వచ్చామమ్మా.
నీవు సంతోషంతో లేచి నడిచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలినటువంటి నీ చేతితోటి అందమైన చేతి కంకణములన్నీ కూడా, ఆ గాజులన్నీ కూడా గల్లు గల్లుమని ధ్వని చేస్తూ ఉంటే ఈ తలుపు తెరవము అని చెప్తున్నారు. ఇది ఈ పద్దెనిమిదవ పాసురం యొక్క అర్థం. ఇక పంతొమ్మిదవ పాసురం తెలుసుకుందాము. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టెల్ మేల్ మెత్తెండ్ర పంచశయనத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாற்ற இல்லாயால் తత్తువం అన్రు తగ వేలోరెంబావాయ్. ఇలా వచ్చి వీళ్ళు చెప్పారు, అమ్మ తలుపు తెరవమ్మా, తలుపు తెరవమ్మా అనేసనని పిలుస్తున్నారు. అయినా సరే నీలాదేవి రాకపోయేసరికి ఈ పాసురంలోని శ్రీకృష్ణుని నీలాదేవిని ఇద్దరిని మేలుకోవాలి అని చెప్పి వీళ్ళు అర్థిస్తున్నారు. ఎప్పుడైనా సరే భగవంతుని అర్థించినప్పుడు అమ్మవారిని కూడా ఆశ్రయించి చేరాలి. ఆశ్రయించిన తర్వాత వాళ్ళిద్దరినీ కూడా లక్ష్మీనారాయణుల స్వరూపంగా సమానంగా సేవించాలి. అందుకే గోపికల ముందు నీలాదేవిని ఒక్కరిని మేలుకొలిపి ఇక ఈ పాసురంలోని ఇద్దరిని కూడా మేలుకొల్పుతున్నారు. నిన్నటి రోజున వాళ్ళు ఎప్పుడైతే నీలాదేవిని నిద్రలేపారో అప్పుడు అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంటే అంతలోనే స్వామి తనెక్కడ చెడ్డవాడిని అని అనుకుంటారో ఏమో అని స్వామి అన్నారట, నేను తెరుస్తానులే అని చెప్పేసి. ఒక్కసారి అమ్మవారి చెయ్యి ఇలా గట్టిగా లాగేసరికి ఆవిడ ఆయన వక్షస్థలం పైన వాలిపోయింది. ఆమె యొక్క స్పర్శతోటి ఆయన ఒంటిపై స్పృహ కాస్త కోల్పోయాడు. కుత్తు విళక్కెరియ చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతున్నాయి. ఆ దీపాలు అవి వెలుగుతూ పక్కన ఉన్న వాటిని కనిపించేటట్లుగా చేస్తున్నాయి. అవే నీకన్నా ఉత్తములు కదమ్మా, నువ్వేమో తలుపు తెరవడానికి రావట్లేదు సరికదా, స్వామిని కూడా నువ్వు తలుపు తెరవనివ్వట్లేదు అన్నట్లుగా నిందలు మోపారు వీళ్ళు. ఇంకా ఏం చెప్తున్నారు? కొట్టు కాల్ కట్టెల్ మేల్, గతంలోని కువలయాపీడాన్ని చంపి దాని దంతాలతోటి ఒక మంచాన్ని చేయించి ఇచ్చాడు స్వామి. కోట్టు కాలంటే ఆ ఏనుగు దంతాలతోటి చేసిన పాదాలు గల పట్టె మంచములోని మెత్తెండ్ర పంచశయనత్తిన్ మెత్తటి అతి సుకుమారమైన పంచశయనంపై మేలేరి పడుకుని ఉన్నారు ఇద్దరు కూడా. కొత్తలర్ పుంగుల గుత్తులు గుత్తులుగా పుష్పాలను అమ్మవారి యొక్క కేశాలలోని అమ్మవారు పెట్టుకుని ఉంది. ఎలా ఉంది అమ్మవారి? నప్పిన్నాయి, ఎంతో అందంగా ఉంది అమ్మవారు. కొంగై మేల్ మైత్తు కిడంద మలర్ మార్బావాయ్ తిరువాయ్, వక్షస్థలం స్పర్శచే మైకంలో పడి ఉన్న స్వామి మార్ బావాయ్ తిరువాయ్, ఆ వక్షస్థలం స్పర్శ వలన మైకంలో పడి ఉన్న ఓ స్వామి, నువ్వు నోరైనా కొంచెం తెరవచ్చు కదయ్యా అని అంటున్నారు. అంతలోనే సరే తెరుద్దాము అని స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మవారు వద్దు నేనే తెరుస్తాను అని చెప్పి కళ్ళతోటి సైగలు చేసిందిట. ఆమె తన యొక్క కంటి చూపుతోటే వద్దని అనటంతో బయట నుండి వీళ్ళు అంటున్నారు, ఆయన బయటికి వస్తానంటే రానివ్వటం లేదు, నువ్వా రావట్లేదు అమ్మా అని చెప్పి అమ్మని గురించి పాడటం మొదలుపెట్టారు. మా ఇత్తడం కన్నినాయ్, కాటుకతోటి విశాలమైన కన్నులు కల నీయున్ మనాళనై నీ స్వామిని ఎత్తనై పోదుం తొయిలలా ఇప్పటికైనా లేపి ఒట్టాయి కాను మాకు చూపించమ్మా. నువ్వు నీ యొక్క విశాలమైన కన్నులలోని కాటిక పెట్టుకుని ఉండి నువ్వే నీ స్వామిని ఇప్పటికైనా లేపి మాకు చూపించమ్మా అని చెప్తున్నారు. ఎత్తనయ్యేலும் పిరివాట గిల్లాయాల్ కనీసం ఒక్క క్షణమైనా సరే నువ్వు నీ స్వామిని విడిచిపెట్టి ఉండవా అమ్మా. తత్వం అంటూ తగవేలో రెంబావాయ్ నీ స్వరూపానికి ఇది తగదమ్మా అని చెప్పి కొంచెం కఠినంగా చెప్తున్నారు. ఎందుకంటే అమ్మ కదా నీలాదేవి అని అంటే మరి అమ్మ ఏమనుకుంటుంది, పిల్లలకి ఎప్పుడూ కూడా పిల్లల మీద దయతోటి కారుణ్యంతో ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఈవిడా తలుపు తెరవట్లేదు, స్వామిని తలుపు తెరవనివ్వట్లేదు. అందుకని అమ్మ అంటేనే దయగల స్వరూపం కాబట్టి ఓ అమ్మ నీకు ఇలాగా నువ్వు ఇలా చెయ్యడం తగదు, నీకు నీ స్వరూపానికి ఇది తగదు అని చెప్పి కొంచెం కఠినంగా అంటున్నారనమాట. ఆండాళ్ తిరువడిగలే శరణం.